హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజు ఉదయాన్నే శుక్రవారం రోజు ఇలా వ్లాగ్ చేసామండి. మా పాప నేను తీస్తాననిందండి. తను తీస్తానని చెప్పి వీడియో తీస్తాను మమ్మీ, మంచిగా పొద్దున్నే తీస్తాను. నువ్వు మాత్రం కొంచెం తెల్లారిన తర్వాత చేయి మమ్మీ ఈ పనులన్నీ. ఎందుకంటే ఒక్కరోజన్నా క్లారిటీగా ఉండాలి వీడియో. నేను తీస్తాను మమ్మీ అని చెప్తే, సరేలే తన మాట ఎందుకు కాదనాలని చెప్పి ఇలా మొదలేసానండి. పొద్దున ఆరు గంటల నుంచి వెళ్ళి ఈ వ్లాగ్ మొదలేసామండి. ఇలాగా ఈ వ్లాగ్ ఏంటంటే అండి, శుక్రవారం రోజు ఓన్లీ పూజ అండి. పొయ్యి పూజ ఇంట్లో. అది నేనేం చేశాను శుక్రవారం రోజు డైలీ వ్లాగ్ లాగా ఏం చేశాను అనేది కొద్దిగా షూట్ చేసి పెట్టానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇలా గడపలకి పచ్చగా పసుపు బొట్టు పెట్టుకోవాలండి మనము. పసుపు బొట్టు పెట్టుకుంటే మనకి నిజంగానండి గడపకి ఎంత పసుపు బొట్టు పెడితే మనం అంత అందంగా ఉంటాయండి గడపలు. చూడటానికి చాలా చక్కగా ఉంటాయండి. ఎవ్వరొచ్చినా కూడా మన ఇంటికి వాళ్ళు చూడంగానే ఇల్లు చూడు ఎంత బాగుందన్నట్టుగా ఉంటుందండి. మనం ఇలా ముగ్గులు అన్నీ ఉదయాన్నే ప్రతిరోజు చేసుకునే పనులేనండి ఇవి. కాకపోతే శుక్రవారం రోజు ఎందుకోనండి చాలా స్పెషల్గా ఉంటుంది ఆడవాళ్ళకి, ఎందుకో తెలియదు అందరికీ. నేను ప్రతిరోజు పూజ చేస్తానండి. ప్రతిరోజు పసుపు కుంకుమలు వాడతాను, ప్రతిరోజు చేస్తాను. కానీ శుక్రవారం రోజు అదేదో వేరేగా ఉంటుందండి. నాకైతే మాత్రం అలాగే ఉంటుంది. మీకు ఎలా ఉంటుంది అనేది నాతో పంచుకోండి. ఇలా అంతా పసుపు పెట్టుకున్నా అండి మంచిగా. మాకు వెనక రెండు వాటాలు ఉంటాయండి, వాళ్ళు వస్తూ ఉంటారు కాబట్టి చిన్నగా వేసుకోవాలి. నేను అక్కడి నుంచి నడక నడుస్తారండి వాళ్ళు, మెట్లు దిగి కిందికి వెళ్తారు. అందుకనే దానికోసమని నేను ఎక్కువ ముగ్గు పెద్దగా వేయనండి, ఇక చిన్నగా అలవాటు అయిపోయిందండి నాకు. అప్పట్లో వాకిళ్ళు పెద్ద పెద్దగా ఉండేవి, మన అమ్మల ఇంట్లో కానీ అత్తగారింట్లో కానీ వేసుకునే వాళ్ళం. సిటీలో ఇవి ఎక్కువ ఉండవు కదండి, చాలా తక్కువ ఉంటాయి రెంటిళ్ళల్లో. అందుకనే ఇలా చిన్నగా ముగ్గేసుకుంటా అండి ప్రతిరోజు ఉన్న రంగులతోటే ఇలా రంగోలీ వేసుకుంటానండి. అందులో అప్పుడప్పుడు తెచ్చిన రంగులు ఉంటాయి కదండి, ఇక మా పాప రంగులు కూడా వేయి మమ్మీ అని అంటే సరేలే అని వేసానండి. లేదంటే నేను పసుపు కుంకుమే వేసుకుంటానండి. చాలా వరకు అయితే పసుపు కుంకుమ వేసుకుంటేనే నాకు అందంగా ఉంటుంది అనిపిస్తుంది. కానీ ఇలా రంగులు దిద్దితేనండి ఇంకా చాలా బాగుంటుంది. ఇలా పద్మం వేసుకొని చుట్టూతా ఇలా మంచిగా వేసుకున్నా అండి. నాకు వచ్చిన డిజైన్లు ఇవేనండి, ఎక్కువగా నాకేం రావండి ముగ్గులు, చాలా తక్కువ వస్తాయి. అన్నీ మర్చిపోయానండి ముగ్గులు నేను. కాకపోతే నాకు వచ్చింది మాత్రం ఇలా నేను మనసుతో చేస్తూ ఉంటానండి ఇంట్లో. ఇది చేయటం ఏం తప్పు కాదండి, ఇలా మంచిగా చేసుకోవాలండి. ఎవరైనా కూడా ఇంట్లో ఇల్లాలు ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు ఈ పని చేసుకోవాలండి. కుదరకపోతే పర్వాలేదండి, కుదిరితే మాత్రం చేసుకో. ముగ్గులు వేసుకున్న తర్వాత అండి ఇలా తమలపాకు మీద మంచిగా బౌల్స్ పెట్టుకుంటానండి. ప్రతిరోజు నేను ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత ఈ బౌల్స్ పెట్టుకోవడం నాకు అలవాటండి. పువ్వులు పెట్టుకుని మంచిగా అలంకరించుకుంటానండి. నాకు ఇది ఇంట్రెస్ట్ అండి నిజంగా, ప్రతిరోజు పెడుతూ ఉంటాను. నిజంగా మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా ఇది ప్రతిరోజు చేస్తావా నువ్వు అని అడుగుతారండి. నాకు అలవాటు అయిపోయిందండి. ఇక అది చేయకుండా ఉంటే ఒక్కరోజు అయ్యో ఇవాళ పువ్వులు పెట్టలేదే అన్నట్టుగా ఉంటుంది. నాకు పువ్వులు లేకపోతే కనీసం రెక్కలున్నా అవి కొంచెం ఇటు అటు చల్లేస్తానండి. కానీ ప్రతిరోజు అండి ఒక అరగంట టైం అయితే పడుతుందండి.
ఇదేంటంటే మనము పసుపు, కుంకుమ బొట్టు పెట్టినప్పుడు గడపలు పూజించుకున్నప్పుడు మాత్రం ఒక గంట సేపు పడతదండి. చాలా టైం పడతది మనకి ఈ పనికి మాత్రం. అందుకనే నేను మూడు గంటలకు లేస్తానండి. ఇవన్నీ పనులుంటాయని. ఇలా చిన్నగా ముగ్గేసుకున్నానండి. నచ్చితే లైక్ చేయడం మానొద్దండి. చూడండి, పెద్దగా నేను పెద్ద పెద్ద ముగ్గులైతే నాకు రావు కదండీ. చిన్న చిన్నవి వేస్తానండి. ప్రతిరోజు వేసుకునేవే వేసుకుంటున్నాను. కానీ నాకు ఎక్కువగా ముగ్గులు రావండి. తర్వాత వచ్చేసి పొయ్యి దగ్గరికి వచ్చి అంతా క్లీన్ చేసుకున్నానండి. పొయ్యి పూజ చేసుకోవాలి కదండీ మంచిగా. ఇది నైట్ చేసుకున్నానండి నేను. ఇదంతా నైటే చేసుకున్నాను. కడుక్కోవడం గట్రా నేను, ఎందుకంటే గట్టంతా క్లీన్ చేసుకుంటానండి. కిచెన్ ప్లాట్ఫారం అంతా క్లీన్ చేసుకొని, ఇలా చిన్న చెట్టు ఉందండి లోపల మనీ ట్రీ, దాన్ని కూడా మంచిగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత స్నానం చేసుకొని వచ్చి ఇంత పసుపు పెట్టుకుని కాళ్ళకి పసుపు రాసుకొని ఇంకా పూజ పనులు మొదలెట్టానండి. ఆ ముందు రోజు చేసుకుందంతా అంతా అంతా శుభ్రం చేసేస్తానండి. మొత్తం శుభ్రం చేసిన తర్వాత ఇవన్నీ తోముకుంటానండి. ఇవన్నీ దేవుడు సామాన్లన్నీ ఏమేమైతే వాడుతున్నానో అన్నీ ఇలా శుభ్రం చేసుకొని తీసుకొచ్చానండి. ఇలా మందిరం దగ్గర పెట్టుకొని తర్వాత పొయ్యి పూజ చేసుకుంటానండి. ఫస్ట్ పొయ్యి పూజ చేసుకున్న తర్వాతే నేను మిగతా పని దేవుడి దగ్గర ఏమున్నా తర్వాత చేస్తానండి. ఎందుకంటే ఏదైనా నైవేద్యం చేసినా, మా వారికి టీ పెట్టినా, ఎందుకంటే ఆయన టీ అడుగుతాడండి తొందరగా. అందుకనే ఆయన కోసమని ఈ పూజ చేసుకున్న తర్వాతే నేను దేవుడి పూజ చేసుకుంటానండి. కానీ పొయ్యే కదండి ఫస్ట్ మన లక్ష్మి, మన పిల్లలకి ఇంత కడుపు నింపి పెడుతుంది. ఏదైనా కూడానండి పొయ్యి అండి, మహాలక్ష్మి పొయ్యేనండి, మన వంటగదేనండి అన్నపూర్ణాదేవి అయినా లక్ష్మి అయినా. ఇలా అన్నపూర్ణాదేవి చిన్న విగ్రహం ఉండేదండి. అగో చిన్న స్పూన్ విరిగిపోయిందండి, కింద పడిందండి నేను క్లీన్ చేస్తుంటే. అందుకనే అది పక్కకు పెట్టేసి చిన్న లక్ష్మీదేవి ఇలా కార్డున్నా ఏదున్నా సరే ఏదున్నా పెట్టుకుంటానండి నేను. పెట్టుకొని ఇలా పూజ చేసుకుంటాను. అది విరిగిందని దాంతో నేను పూజ చేయట్లేదండి. ఎప్పుడన్నా ఒక విగ్రహం తెచ్చుకుంటానండి. అది మాకు తెలిసిన వాళ్ళు కాశీ నుంచి తెచ్చిపెట్టారండి. అది నేను రోజు అభిషేకం చేసి చేసి అలా అయిపోయిందండి. ఒకరోజు క్లీన్ చేస్తుంటే కింద పడి స్పూనే విరిగిపోయిందండి అన్నపూర్ణాదేవిది. కాబట్టి దాంతో నేను చేయటం లేదు. అందుకే మీకు చూపిస్తున్నానండి. ఏ ఎప్పుడన్నా ఎవరన్నా తెలిసిన వాళ్ళు మేము వెళ్తే తెచ్చిస్తాంలే సరోజిని అంటూ ఉంటారండి. ఏం పర్వాలేదు అనుకున్నానండి. ఆ అమ్మ వచ్చేటప్పుడే వస్తుందండి మన ఇంట్లోకి. ఎన్ని అనుకున్నా మనం అదంతా అనుకున్నట్టే ఉంటుంది. కానీ ఆ అమ్మ ఎప్పుడు రావాలో అన్నపూర్ణాదేవి విగ్రహం నా దగ్గరికి అప్పుడే వస్తుందండి. చూడండి, నేనైతే దాన్ని నమ్ముతానండి. ఇలా స్వామివారికి చక్కగా పూజ చేసుకున్నానండి. ఉన్న పూలతో స్వామివారికి మామిడి పళ్ళు మాత్రం నైవేద్యంగా పెట్టానండి. శుక్రవారం రోజు మహాలక్ష్మీదేవికి మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టం ఉంటుందండి. అమ్మవారికి పెడతానండి నేను. ఈ మామిడి పళ్ళ సీజన్లో కంపల్సరీ పెడతానండి. ఇలా పాలు, తేనె, కాసిన్ని అన్ని బెల్లం కూడా పెట్టానండి. వినాయకుడికి బెల్లం పెడతానండి. నేను ప్రతిరోజు ఇలా నైవేద్యంలో ఏదో ఒకటి నాకు వీలైంది పెట్టుకుంటానండి. రోజు వండే పెట్టుకోవాలని లేదండి. మనం దేవుడికి రెండు దీపారాధనలు చేసుకొని చిన్న బెల్లం ముక్కైనా లేదా పటిక బెల్లమైనా ఇంత పంచదారైనా పెట్టుకోవచ్చండి. పెద్ద పెద్ద పూజలు పెద్ద పెద్దగా చేసుకోవాలని ఏమీ అవసరం లేదండి. మన దగ్గర భక్తి ఉండి పనిచేసుకుంటే చాలండి. దేవుడు మనల్ని మన తలరాతలో ఉండి ఇవ్వక మానడండి. ఎప్పుడు కూడా దేవుణ్ణి మనం నమ్ముకుంటే ఎవ్వరూ చెడిపోరండి. ఈ పూజ అండి అయ్యే వరకు ఎనిమిది అయిందండి. పిల్లలు కూడా హెల్ప్ చేశారండి ఈరోజు. ఎందుకంటే లేట్ అయిందని చెప్పి నేను అప్పటికే మొత్తుకుంటున్నానండి. మా పాపకు బాగా లేట్ అయింది, మమ్మీకి బాగా లేట్ అయింది బేటా అని చెప్పి మా వారు కూడా వాళ్ళందరూ వాళ్ళకి కావాల్సిన సాయం చేశారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.